వేల్పూర్ మండల కేంద్రంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే వేమిల ప్రశాంత్ రెడ్డి పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అంటరానితనం కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మైలుద్దరులకు దిగువ కులాల ప్రజలకు సమాన అకూలం పొందడానికి సత్యశోధక సమస్యను ఏర్పాటు చేసి అనగారిన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేశారని తెలిపారు ఈ కార్యక్రమంలో బీసీ జాతీయ సంక్షేమ బాల్కొండ నియోజకవర్గం అధ్యక్షులు మొండి అశోక్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మహాత్మా జ్యోతిరావు ఆశయాలు సావిత్రి మహాత్మా జ్యోతిరావు పూలే గారీజర్ జయంతి సందర్భంగా ఇవాళ వేల్పూర్ గ్రామంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరుపుకున్న సందర్భంలో వారికి ఘనమైన నివాళి అర్పించడం జరిగింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఎవరు ఊహించకు ఊహించని విధంగా సరే భావితరాలు ఎట్లా ఉండాలి సంఘంలో సమాజంలో ఉన్నటువంటి దురాచారాల వల్ల ఎంత ఇబ్బంది జరుగుతుంది సమాజానికి అట్టడుగున ఉన్నటువంటి బలహీన వర్గాలైనటువంటి ప్రజలు ఈ సమాజంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు ఇవన్నిటి మీద పూర్తి అవగాహన వందల సంవత్సరాల క్రితమే ఒక అవగాహన తెచ్చుకున్న తెచ్చుకున్నటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఇది వారు ఆ రోజుల్లోనే ముఖ్యంగా మహిళలకు చదువు ఉండాలి మహిళలు చదువుకుంటేనే సమాజం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇతరులకు చెప్పడం కాదు మనం సొంతంగా చేసి చూపియాలి అని చెప్పి ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి వారికి చదువు చెప్పించి ఆమెను కూడా సంఘ సేవకురాలుగా సమాజ సేవకురాలుగా ఈ సమాజానికి కుటుంబం కుటుంబం అర్పించబడ్డటువంటి కుటుంబం అది అట్లా ఈరోజు ఈ చట్టాలు కావచ్చు ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు ఏది ఇవన్నీ కూడా ఆ రోజు వారు మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఊహించి ఉత్సవాలు అనేక పార్టీలు నడుస్తూ ఉన్నాయి అయితే దీంట్లో ముఖ్య విషయం ఏంటంటే సమస్య వచ్చినప్పుడు పోరాడి సాధించుకోవడం ఒక పద్ధతి సమస్య వస్తుంది ముందు కాలంలో అని ఊహించి ఆ సమస్యకు పరిష్కారాలు ఎట్లా ఉండాలి అని దారి చూపినటువంటి వ్యక్తి మా ద్వారా కాబట్టి ఇవాళ సరే కొన్ని ప్రభుత్వాలు ఎక్కువ కొన్ని ప్రభుత్వాలు తక్కువ కొన్ని పార్టీలు ఎక్కువ కొన్ని పార్టీలు తక్కువ చేస్తున్నాయి సంక్షేమం సంక్షేమంలో ఏది ఏమైనా ఈ భారతదేశంలో బలహీన వర్గాలకు కావచ్చు మహిళలకు కావచ్చు రోజు రోజుకు జరుగుతున్నటువంటి సంక్షేమం ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారు చూపించిన బాటలోనే జరుగుతూ ఉన్నాయి వారి స్ఫూర్తి తీసుకొని ఇంకా ఈ సమాజంలో పడుగు బలహీన వర్గాల వారు ఇంకా పైకి రావాల్సిన అవసరం ఉన్నది ఈ సమాజంలో వారికి సముచితమైన స్థానం కల్పించవలసిన అవసరం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆ బాటలో ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలి ఒకరికొకరము సహకరించుకొని ఏదో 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 చేయాల అని చెప్పి ఒక పార్టీ మీదనో ఒక వ్యక్తుల మీదనో ఒక నాయకుడి మీదనో రుదడమే కాకుండా మనది మనలో కూడా మన సమాజంలో మన గ్రామంలో మనం కూడా ఒకరికొకరు సహకరించుకొని ఎవరైతే అట్టడుగున ఉంటారో ఎవరైతే బలహీనంగా ఉంటారో వారికి చేయుతనివ్వడం లేదు పార్టీలపైన ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి ఆ అట్టడుగు బలహీన వర్గాల వారికి సాయం అందించడం ఇలాంటి కార్యక్రమాల్లో మనందరం కూడా భాగస్వాములు కావాలని నేనుగా టీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్గా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ కూడా కట్టుబడి ఉంటామని చెప్పి మరొక్కసారి బా జ్యోతిరావు పూలే గారి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను ముందుకు కొనసాగించాలని వారి స్ఫూర్తి తీసుకొని మనందరం పనిచేయాలని వారికి మరొకసారి నేను ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను